అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భోగి సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ఆధ్వర్యంలో ఆలయం ముందు భక్తులంతా కలిసి భోగి మంటలు వేసి సంబరాలు జరుపుకున్నారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలతో కోలాహలంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు భక్తులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అది ఏ బ్రహ్మాదుల రూపము.
ఉన్నది ఉన్నట్టు చెప్తాం, జరగబోయేది చెప్తాం, జరిగేది చెప్తాం. బెజవాడ కనక దుర్గమ్మ తల్లి, విజయవాడ కనక దుర్గమ్మ తల్లి, కాండ్రకోట నూకాలమ్మ తల్లి, కాశీ విశాల.
మేలవుతుంది, మేలు మేలుగా మేలవుతుంది. ఆ అంబ పలుకు అంబ పలుకు అంబ పలుకు మహారాజ రాజా మార్తాండ తేజ రవికల్ప భోజ రాజా సుత్రధామ. ఆ శుభం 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 కలగాలి నాయన. లక్ష్మీపద్మ లయ.
కొండదేవతలు వచ్చినాం తల్లి, కొండదేవతలు వచ్చినాం. మరి ఈ భోగికి మన వాడపల్లి క్షేత్రంలో మన యొక్క వేం చేస్తున్న వెంకటేశ్వర స్వామి గుడికి దర్శించుకోవడం కోసం మన యొక్క ఎక్కడండి రంపచోడవరం మారేడుమిల్లి నుంచి ఇక్కడ దాకా వచ్చాం, కొయ్యదోరలు వచ్చాం, కొండదేవతలు వచ్చాం. మరి ఈ సంవత్సరం ఈ సంవత్సరం మనం అంతా బాగుండాలి, సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో మరి సిరి సంపదలతో చక్కగా జీవించాలని చెప్పేసి చక్కగా మన దేవస్థానానికి ఇచ్చేస్తున్నాము.
కొండదేవర పూజ చేసి
కొండదేవర పూజలు చేసి మన యొక్క వాడపల్లి వచ్చేస్తాం అన్నమాట.
కొండదేవర ఆన
కొండదేవర ఆన కుయ్యో కుయ్యో కుర్రు.
వాడపల్లి గ్రామంలో స్వయంభూ స్వరూప కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున మరి భోగి పండుగ సందర్భంగా ఉదయాన్నే వేకువజామునే కోలాహలంగా వివిధ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగ చాలా విశేషంగా ప్రాముఖ్యత ఉంది. మన సంస్కృతికి ప్రతిబింబం ఈ పండుగ. ఈ పండుగలో వివిధ కళాకారులు.